భార్యాభర్తల మధ్య గొడవలు చాలా సహజం. భార్యాభర్తల మధ్య మాత్రమే కాదు, ఏ ఇద్దరు మనుషులు కలిసి ఉన్నా కూడా వారి మధ్య ఏదో ఒక సందర్భంలో చిన్న చిన్న ఖచ్చితంగా గొడవలు జరుగుతాయి. చిన్న గొడవల సంగతి పక్కన పెట్టేస్తే భార్యాభర్తల మధ్య క్రమం తప్పకుండా గొడవలు జరుగుతున్నాయి అంటే వారి బెడ్రూమ్లో వాస్తు దోషాలున్నాయని. ఆ గొడవలు తగ్గాలంటే కొన్ని వాస్తు మార్పులు చేయాలి. అవేంటో చూద్దాం. ఒక ఇల్లు నీట్గా ఉంటే ఆ ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. సైన్స్ కూడా ఈ మాట నిజమంటుంది. ఇక పడక గదిలో బెడ్ కింద చినిగిపోయిన పాత బట్టలు, అవసరం లేని సామాన్లుంటే వెంటనే తీసేయండి. చెత్త చెదారం కారణంగా నెగటివ్ ఎనర్జీ పెరిగే అవకాశం ఉంటుంది. గదిలో ఎలాంటి పెయింటింగ్స్ ఉన్నా కళాత్మకంగా ఉండాలి. చూడగానే ప్రశాంతత కలగాలి. మనసును ఇబ్బంది పెట్టే నెగటివ్ షేడ్స్ ఉన్న పెయింటింగ్స్ ఉండద్దు. భార్యాభర్తల్లో నెగటివ్ ఆలోచనలు పెరిగి గొడవలకు దారితీస్తుంది. గదిలో అసలు లైట్ లేకుండా చీకటిగా ఉండడం మంచిది కాదు. మన కళ్లకు ఇబ్బంది, గొడవలు పెరిగే అవకాశం ఉంది. బెడ్రూమ్లో ఆక్వేరియం లాంటివి పెట్టుకోకండి, ఉంటే తీసేయండి. నెగటివ్ ఎనర్జీ పాస్ అయ్యి గొడవలు జరుగుతాయి. ఇక టీవీలు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు వంటి వాటిని బెడ్రూమ్లో ఉంచొద్దు. వీటి వల్ల మీ నిద్ర సైకిల్ దెబ్బతింటుంది. ఆ కారణంగా భాగస్వామితో గొడవలు జరుగుతాయి.